రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము 99వ సంకీర్తన 8వ చరణము. యెహోవా మా దేవా, నీవు వారికి ఉత్తరమిచ్చితివి, వారి క్రియలను బట్టి ప్రతీకారము చేయుచూనే వారి విషయములో నువ్వు పాపము పరిహరించు దేవుడు వైతివి. హల్లెలూయా. మరి ఇక్కడ యూదా జనాంగము, ఇజ్రాయేలు జనాంగము, మోషే, అహరోను, సమూయేలు వీరందరూ కూడా మనకి కనిపిస్తూ ఉన్నారు. దేవుని యొక్క గొప్పతనం ఇక్కడ మనకి కనిపిస్తుంది. కీర్తనాకారుడు మాట్లాడుతున్నాడు, నువ్వు ప్రత్యుత్తరం ఇచ్చావు వారికి అని చెప్పి. నిజమే, దేవుడు మరి తనకు విన్నపించినటువంటి వారికి, తనకి విజ్ఞాపన చేసినటువంటి వారికి ఆయన ప్రత్యుత్తరం ఇచ్చేటువంటి దేవుడుగా ఉన్నాడు. మరి ఈ లక్షణము అనేక మందికి లేదు కదా. మరి మనము ఎవరితో అయినా మాట్లాడినప్పుడు వాళ్ళు తిరిగి మనతో మాట్లాడచ్చు, మాట్లాడకపోవచ్చు. అయితే మనము విశ్వసించినటువంటి మన దేవుడు మనము చేసినటువంటి ప్రార్థనకి ఖచ్చితంగా ఆయన జవాబును దయచేసేటువంటి దేవుడు ఉన్నాడు. ఆయన మరలా తిరిగి మనకు స్పందించేటువంటి దేవుడు ఉన్నాడు. మనమైతే కొన్నిసార్లు ఆయన పిలుస్తూ ఉన్న స్పందించలేనటువంటి స్థితిలో ఉంటామేమో, కానీ ఆయన నామంలో చేసిన ప్రతి ఒక్క ప్రార్థనకి ఆయన అయితే స్పందించేటువంటి దేవుడుగా ఉన్నాడు. మరి ఆయనకు ఉన్నటువంటి గొప్ప లక్షణము, మరి పాపము ఎవరు చేసినా సరే, లేదా అంటే మరి ప్రతి ఒక్క మానవుడికి కూడా తను చేసిన క్రియలను బట్టి ఆయన మరి దాన్ని బట్టి ఆయన ఏం చేసేటువంటి వాడు ఉన్నాడంటే ప్రతీకారము జరిగించేటువంటి వాడుగా ఉన్నాడు. అంటే క్రియలను బట్టి ఆయన ప్రతిఫలమును దయచేసేటువంటి వాడుగా ఉన్నాడు. కాబట్టి మన క్రియలు మనల్ని ఏం చేస్తాయి అని అంటే, ఎక్కడి నుంచి పడతాయి అని అంటే, మంచి క్రియలు చేస్తే మరి నీతి న్యాయము జరిగిస్తాము కనుక దేవుని వైపు నుంచోబడతాయి. అదే చెడ్డ క్రియలు కనుక మనం చేసామంటే కంపల్సరీ అవి ఎక్కడికంటే నరకానికి మనల్ని నడిపిస్తాయి. కాబట్టి మన క్రియలను బట్టి ఆయన మనకు మరి ప్రతిఫలమును అనుగ్రహించేటువంటి దేవుడు. మరి అట్టి రీతిగానే మరి దేవుడు మనం చేసినటువంటి పాపమునకు ఆయన పరిహారము జరిగించినటువంటి దేవుడు. మరి ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరి యొక్క పాపము, ప్రతి మానవుడి యొక్క పాపమును పరిహరించినటువంటి గొప్ప దేవుడు ఆయన. మరి మనం పాపం చేసామని మనల్ని విడిచిపెట్టలేదు, మనం పాపం చేశామని చెప్పి మనల్ని త్రోసివేయలేదు, మనం పాపము చేశామని చెప్పి మనల్ని నెట్టివేయలేదు. ఆయన మన పాపాన్ని పరిహరించున్నాడు, మన పాపము నిమిత్తమై ప్రాణం పెట్టి ఉన్నాడు, మనం పాపం నిమిత్తమై ఆయన తను తను త్యాగం చేసుకుని ఉన్నాడు. కనుక మన పాపమునకు పరిహారం ఆయన జరిగించున్నాడు. ఇలాంటి గొప్ప దేవుని మనం విశ్వసించి ఆయన యొక్క రక్తంలో మనము శుద్ధీకరింపబడి మనము ఆయన ఎదుట వారి నిర్దోషులుగా నిష్కలంకులుగా ఉందాం. అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, మీకు వందనాలు. ప్రేమాస్వరూపి, మీకు స్తోత్రాలు. అయా, నువ్వు నా తండ్రి ప్రత్యుత్తరం ఇచ్చినటువంటి దేవుడు ప్రభువా. అయా నా తండ్రి, నీవు చూచుచున్నటువంటి దేవుడు, సహాయం చేసేటువంటి దేవుడు. అయా నా తండ్రి, మీకే వందనములు ప్రభా. మీ యొక్క చిత్తమును మా జీవితాల్లో నెరవేర్చి ప్రభా, అయా మా క్రియలను బట్టి మాకు ప్రతిఫలం దయచేవాడు కనుక ప్రభా, మేము చెడ్డ క్రియలను చేయకుండా అయా మంచి క్రియలను జరిగించేటువంటి హృదయమును మనస్సును మా అందరికీ దయచేయమని ప్రభా. అయా నా తండ్రి, పాపం పరిహరింపబడినటువంటి వారముగా మేము ఉండుటకుని సహాయం దయచేయండి. మరలా తిరిగి పాపముకు వెళ్లకుండా ఉండినట్లు మీ యొక్క రక్తంతో నాయన మమ్మల్ని కడిగి ఆయన శుద్ధీకరించినటువంటి అదే జీవితాన్ని మేము జీవించుటకు సహాయం దయచేయమని ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొంది ఉంటున్నాం మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. Praise the Lord everyone. May God bless you all.